హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. అలాగే ఈ యొక్క డబ్బులతో పాటు మనకు మరో 4,000 రూపాయలు కూడా రైతుల ఖాతాలలోకి అయితే జమ కాబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం రైతు బంధు పథకం కింద 10,000 రూపాయలు అయితే ఇచ్చేదండి. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే, మేము అధికారంలోకి వస్తే 100% మేము ఈ యొక్క రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయాన్ని అయితే మేము 10,000 నుంచి డైరెక్ట్గా 15,000 రూపాయల వరకు పెంచి ఎకరాకి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రకటించింది, హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారండి. సో ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ముంచెత్తి పెడుతున్నాయన్నమాట. సో ఆల్రెడీ చెరువులు, వాగులు, వంకలు, పంట పొలాలు అన్నీ కూడా మునిగిపోయాయి. సో ఆల్మోస్ట్ ఆల్ నీళ్లు కూడా అన్నిటికైతే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు తాజాగా మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఈ యొక్క ఖరీఫ్ సీజన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఊహించని శుభవార్త ఏంటంటే, ఖరీఫ్ సీజన్లో మనకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో ఒకసారి, యాసంగి సీజన్లో ఒకసారి, టోటల్గా మనకు రెండు సీజన్లలో కలిపి 15,000 రూపాయలతో ఒక్కో ఎకరానికి ఇస్తామని చెప్పారండి. అందులో భాగంగానే ఇప్పుడు మనకు మొదటి విడత కింద 7,500 రూపాయల చొప్పున ఈ యొక్క రైతు భరోసా పథకం కింద మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే వేయబోతున్నారనమాట. సో ఈ యొక్క డబ్బులను మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. అందులో మీ యొక్క పేరు కనుక ఉంటే మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. సో ఈ నెల మనకు వినాయక చవితి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లో కూడా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే ఈ యొక్క డబ్బులతో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో ఆ యొక్క గుడ్ న్యూస్ ఏంటంటే, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 18వ విడత డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారండి. సో 18వ విడత డబ్బులు వచ్చేసి మనకు విడుదల చేసేదానికోసం ఒక రెండు రూల్స్ని కూడా ప్రవేశపెట్టారు. వాటిలో మనకు మొదటిది చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా మన యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అంటే ఈకేవైసీ వచ్చేసి మీ యొక్క ఆధార్ కార్డుతో మీకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ పథకానికి లింక్ చేసుకోవాలి. సో ఈ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. ఇన్ కేస్ మీకు లింక్ లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు రావు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీకు కేవైసీ లింక్ అయితే ఉండాలి. అయితే మీకు ఈ లింక్ అనేది సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు, మీ మొబైల్ ఫోన్ ద్వారా, ఓటీపీ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఈ రెండు విధానాల్లో మనకు ఈ యొక్క కేవైసీ ప్రాసెస్ అనేది పూర్తయిపోతుంది. సో ఈ యొక్క ఈకేవైసీ పూర్తయిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈసారి పేమెంట్స్ అయితే పడతాయి. సో మనకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఆధార్ ఆధారిత పేమెంట్స్ చేయడానికి ఎన్పిసిఐ లింక్ అయితే వాడతారనమాట. National Payment Corporation of India. So దీన్నే ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా అంటారనమాట. సో ఇదైతే మీరు చేయించుకోండి. ఈ రెండు పనులు మీరు చేసుకుంటే మీ ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 18వ విడత డబ్బులను మనకి ఈ నెలలోనే మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుంది. విడుదల చేసినప్పుడు మిస్ కాకుండా మీ యొక్క అకౌంట్లో కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకు ఈ యొక్క మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఇస్తున్నటువంటి తొలి విడత డబ్బుల్లో చాలామందికి కూడా డబ్బులు అయితే రావండి, కొంతమందికి మాత్రమే వస్తాయి. సో ఎవరెవరికి రావు అని అంటే ఎవరైతే పొగాకు సాగు చేసేవాళ్ళు కానీ, అలాగే 10 ఎకరాల కంటే పొలం ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, అలాగే మీకు రేషన్ కార్డు లేనటువంటి వారికి కానీ, సో ఈ యొక్క 5 రకాల మనుషులందరికీ కూడా డబ్బులు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి రావండి. వాళ్ళందరినీ కూడా అనర్హులుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి డబ్బులను అయితే వేయకుండా వాళ్ళ ఖాతాల్లోకి రద్దు అయితే చేస్తుందన్నమాట. సో కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ మీ ఖాతాల్లోకి డబ్బులు పడాలంటే 100% మీరైతే ఖచ్చితంగా 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే సొంత భూమి కలిగి ఉన్న మీరు నో ప్రాబ్లం. ఒకవేళ మీకు మీరు భూమి అయినా కౌలుకు తీసుకున్నా సరే కౌలు రైతులకు కూడా అయితే మనకి ఈ పథకం అయితే వర్తిస్తుంది. So no problem. గతంలో మాదిరిగా మనకు ఎక్కువ ల్యాండ్ ఉంటే డబ్బులు అయితే ఇవ్వరండి. సో మనకు చూసారు కదా రీసెంట్లీ ఆ రుణమాఫీ డబ్బులు కూడా ఇంకా చాలామందికి కూడా పడలేదు. సో కాబట్టి ఇట్లాంటి రూల్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ని. Thank you for watching.